శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవింద మాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. ఈరోజు అనేక కాలాల నుండి ఒక సామెత మనం వింటూ ఉన్నాం. ఏంటి ఆ సామెత? మంత్రాలకి చింతకాయలు రాలవు. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, మననాత్రాయతే మంత్రాహ అని ఒకళ్ళు కొంత విధానము. మంత్రాలకి చింతకాయలు రాలవు కానీ చింతలు రాలుతాయి అని కొంతమంది చెప్పుకో చెప్పుకొస్తూ ఉంటారు. సరే, వాళ్ళ విషయం అనేటువంటిది అంశం అట్లా ఉంచితే, దీని యొక్క అంశము విశ్వకర్మతో, వీరబ్రహ్మేంద్ర మహాదేవులతో, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ వంశీయులతో ఎలా ఈ యొక్క సామెత ముడిపడుంది అనేటువంటి అంశంలోకి మనం ప్రవేశిద్దాం. ఈ యొక్క అంశాన్ని నేను స్పష్టంగా చెప్తాను, విశదీకృతంగా మననం చేసుకోండి. ఈ యొక్క ఈ సామెత ఎలా పుట్టడం జరిగిందనేటువంటి అంశాన్ని నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. పూర్వకాలంలో విశ్వబ్రాహ్మణ వంశ ఋషులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో, పర పంచపరబ్రహ్మ ఋషుల వారి యొక్క, అంటే సానగ, సనాతన, అహభూన, ప్రత్న, సుపర్ణ పంచ పరబ్రహ్మ ఋషులకి నూట ఇరవై ఐదు గోత్రాలు ఉన్నాయి వారి నుండి వచ్చినటువంటివి. ఈ నూట ఇరవై ఐదు గోత్రాల్లో ఉన్నటువంటి ఈ యొక్క విశ్వబ్రాహ్మణ వంశ ఋషులైనటువంటి వారు సహజంగా అడవుల్లో నివాసం ఉండేటువంటి వారు. వారు ఎందుకు అడవుల్లో నివాసం ఉండేటువంటి వారు, దాని యొక్క ప్రస్తావన అనేది మనం ఇంకో విధంగా మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఈ సహజంగా అడవుల్లో నివాసం ఉన్నప్పుడు వారు మధ్యాహ్నము వండిన ఆహారమును సాయంకాలం వండన ఆహారం భుజించడం అనేది ఆ యొక్క విశ్వబ్రాహ్మణ వంశీయులైనటువంటి వారికి అది ఒక సాంప్రదాయం. ఈ యొక్క మధ్యాహ్నం భోజనం భుజించిన తర్వాత మా విశ్వబ్రాహ్మణ వంశ ఋషులైనటువంటి వారు తపస్సు చేసుకోవడానికి ఈ యొక్క అరణ్యం మధ్యలోకి వెళ్ళటం జరుగుతుంది. వారి ఇంటి దగ్గర వాళ్ళ భార్యలు, వాళ్ళ కుమారులు ఉండటం జరుగుతుంది. ఈ సాయంకాలం సుమారు కాస్త మా యొక్క భోజనం సమయం అది పూర్తయిన తరువాత వాళ్ళ ఋషులు వారు వెళ్ళిన తర్వాత వారి వాళ్ళ యొక్క భార్యలు తన బిడ్డలైనటువంటి వారిని పిలిచి, నాయనలారా మీరు పండ్లు ఫలాలు కోసుకొని రమ్మని చెప్పి చెప్పడమును, వారు పండ్లు పండ్లు ఫలాలు కోసుకొని వెళ్ళటానికి అని చెప్పి ఈ యొక్క వెళ్తారు. వెళ్ళిన తర్వాత వారి యొక్క మంత్ర ఉచ్చారణకు ఈ మంత్ర ఉచ్చారణకు పండ్లు రాలి బుట్టలో పడతాయి. ఇక ఒక చింత చెట్టు దగ్గరికి వెళ్తారు, మంత్రప్రయోగం చేస్తారు, చింతకాయలు రాలవు. ఇక అక్కడికి వెళ్ళినటువంటి ఒక ఋషికుమారుడు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు అట్లా అక్కడ వెళ్ళినటువంటి ప్రతి ఒక్కళ్ళు ఆ యొక్క చింత చెట్టు దగ్గరికి వెళ్ళి మంత్రప్రయోగం చేస్తూ ఉంటారు. అయినా చింతకాయలు రాలవు. ఈ సాయంకాలం వేళ సంధ్యా సమయం అయ్యే సమయానికి పొలాల్లో పనిచేసుకుని, అంటే గ్రామస్తులు వారి వారి పనులను పూర్తి చేసుకొని ఆ నది ఒడ్డును వెళ్తా ఈ ఈ వీరు ఆ చింత చెట్టు కింద కూర్చొని మంత్రప్రయోగం చేయటం చూస్తూ ఉంటారు. ఆ మంత్రప్రయోగం చూస్తూ ఉండంగా, ఓ పంతుళ్ళు మం మీ మంత్రాలకి చింతకాయలు రాలవులే, పెందలాడి ఇంటికి బొమ్మంటారు ఆ విశ్వబ్రాహ్మణ ఋషివంశీయులైనటువంటి ఆ యొక్క విశ్వబ్రాహ్మణ వంశీయులైనటువంటి వంశ ఋషులైనటువంటి కుమారులను. ఇక వీరింటికి వస్తారు. అమ్మా మేము మంత్రశక్తిని కోల్పోయామంటారు. మీరు మంత్రశక్తిని కోల్పోవటం ఏంది నాయన? సరే మరుసటి రోజు మీ తండ్రులు వచ్చిన తర్వాత విషయాన్ని తెలియజేస్తాము అని చెప్పి అని అంటారు. మరుసటి రోజు వారి తండ్రులు రావటం జరుగుద్ది. ఈ జరిగినటువంటి వృత్తాంతం అంతా కూడా చెప్పారు. ఇట్లా జరిగింది, ఇది ఇది పరిస్థితి అన్నప్పుడు ఆ యొక్క మా వంశ ఋషులు ఈ నాయనలారా మీ మంత్రాలకు చింతకాయలు రాలకపోవటానికి కారణం అది కాదు నాయన అని చెప్పి నేను మీకు ఏ విధంగా అయితే చెప్తున్నానో మా వంశ ఋషులు వారి యొక్క ఋషి కుమారులకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. తండ్రి గర్భము నుండి తల్లి గర్భమున ప్రవేశించి తాను తొమ్మిది మాసములు ఉన్న తర్వాత ఈ జీవుల్లోకి నాలుగో నెల ఐదో నెలలో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన సప్రాణ నాగ కూర్మ కురకర దేవదత్త ధనంజయ వాయువులు ప్రవేశించి ఈ జీవుడికి కదలికొస్తుంది. అంటే ఈ జీవుడికి నాలుగు దశలు ఉన్నాయి. ఒకటి మాంసపిండము, అంటే తల్లిదండ్రుల ద్వారా ఈ జీవుడు తల్లి గర్భంలో మాంసపిండం అవుతాడు కాబట్టి మనది మాతృధర్మం అయింది. తర్వాత ఈ యొక్క మాంసపిండం, తర్వాత మంత్రపిండం, ఈ తర్వాత మహత్పిండం, తర్వాత బ్రహ్మాండ పిండ దశలు అనేవి నాలుగు ఉంటాయి. వీటిలో మాంసపిండంగా ఉన్న మనం మంత్రపిండం అయితేనే ఈ జీవుడికి కదలిక రావటం అనేది జరుగుద్ది. ఈ విధంగా మనం ఈ మాంసపిండంగా ఉన్న ఈ జీవుడు మంత్రపిండం అయ్యి, ఆ మంత్రపిండం అయిన తర్వాత కదలిక వచ్చి, ఆ కదలిక వచ్చినటువంటి జీవుడికి పరబ్రహ్మ ఉపదేశం చేస్తాడు. పుట్టిన తర్వాత పరమాత్మ పాలిస్తాడు. ఈ పద్ధతి ప్రకారంగా ఈ మాంసపిండం నుండి మంత్రపిండం మనం ఎలా అవుతాము అనేది నేను చెప్తాను. ఒక దేవాలయం నిర్మిస్తున్నారు విశ్వకర్మలు. ఆ దేవాలయం ఈ యొక్క ప్రతి ఒక్క దేవాలయంలో గర్భాలయం, ఉపగర్భాలయం, ముఖమండపం, యాగమండప, పచన మండప, నృత్య మండప, గీత మండప, చూర్ణికోత్సవ మండప, మృగయాత్ర మండప, కౌతుక మండప, గర్భాలయ, ఉపగర్భాలయ అనేది దీంట్లో పదహారు భాగాలు ఉంటాయి. కుముదవల్లిక, కండపట్టిక, దేవకూట, ప్రాదిపస్థిర, తాడిచపలక, పంజర, బోధి, పరరో కరరోద్భవ పట్టిక, కపోత వ్యాల, శిఖరశేఖర అనేటువంటి కొన్ని సిద్ధాంతాలను అనుసరించి విశ్వకర్మలు దేవాలయాన్ని నిర్మిస్తారు. దేవాలయాల్లో బ్రహ్మపీఠం అంటే విగ్రహం పెట్టే పీఠము, పైన ఒక యంత్రము, దాన్ని పంచలోహాలతో తయారు చేసి దాని మీద బీజాక్షరాలేసి తీసుకొని వెళ్ళి ఆ యొక్క విగ్రహం కింద ఉండేటువంటి పీఠంలో పెట్టడం జరుగుద్ది. తరువాత విశ్వకర్మలే విగ్రహాన్ని చెక్కడం జరుగుద్ది. ఆ విగ్రహాన్ని ఈ యొక్క శిల్పంగా మరిచి ప్రకృతిలో ఉన్నటువంటి ఈ సృష్టిని ఏ విధంగా అయితే క్రమబద్ధీకరంగా చాలా అందంగా తయారు చేశారో విశ్వకర్మలు, విశ్వకర్మ విశ్వబ్రాహ్మణులు ఈ పద్ధతి ప్రకారంగా ఒక విగ్రహాన్ని మలిచి దాన్ని తీసుకొని పోయి ఆ యొక్క యంత్రం ఉన్న చోట్లో ప్రాణ ప్రతిష్టగా, జీవ ప్రతిష్టగా అని వీటిలో ప్రతిష్టా విధానాలు అపూర్వము సుపూర్వ పద్ధతులు అనేటివి ఉన్నాయి. ఈ పద్ధతి ప్రకారంగా చేసిన తరువాత పైన మనకి ఈ యొక్క గోపురము, పైన శిఖర కలిసి ఉంటాయి. తర్వాత ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. ఇప్పుడు ఈ జగత్ సృష్టిలో ఎవరైనా ఎక్కడైనా మంత్రాన్ని ఉచ్చరించినప్పుడు, అనుదత్త ఉదత్త దీర్ఘస్వరిత ధ్వనితరంగాలను ప్రయోగించినప్పుడు ఉపయోగించినప్పుడు ఆ మంత్రశక్తి, ఉదాహరణకి మేమే ఉన్నాం, వీరం వీరభయాది తత్వభరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్ఠనుతం విరించి వినుతం వీరాధివీరం హరిం వీరేంద్రం ఘనయోగి మానసచరం వేదాంత విద్యాకృతిం వీరాచార్యమహం భజామి సతతం శ్రీ వీరనారాయణం అన్నాను. ఇప్పుడు ఈ యొక్క నా యొక్క మంత్ర శబ్ద తరంగాలు ఈ చుట్టుపక్కల ఏ ఏ దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాల కింద ఉండేటువంటి యంత్రం తీసుకుంటుంది. ఆ యంత్రంలోని బీజాక్షర శక్తులు ఉత్తేజితమయ్యి ఆ మంత్రశక్తి యంత్రశక్తి రెండూ కలిసి విగ్రహంలోకి ప్రవేశిస్తాయి. విగ్రహంలోని మనం నమస్కరించినప్పుడు మనలో ఉండేటువంటి ఆ హృదయ హృత్పీఠ కమలాంతర్భాగం హృదయ భాగంలో ఉన్నటువంటి దైవశక్తి వెళ్ళి విగ్రహంలోకి ప్రవేశిస్తుంది. ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఆ దృష్టి శక్తి మనలోకి ప్రవేశించడం జరుగుద్ది. దీన్ని ఆత్మశక్తి అంటారు. అంటే ఇప్పుడు మనం ఉచ్చార మనం ఉచ్చారణ చేసినటువంటి మంత్రశక్తి, తరువాత యంత్రశక్తి, తర్వాత విగ్రహంలోని ఆత్మశక్తులు, ఇవి మూడు సాయంకాలం దేవాలయం తలుపులు వేసే సమయానికల్లా పైన శిఖర కలశంలోకి జారుతాయి. ఆ శిఖర కలశం కూడా ఈ యొక్క విశ్వబ్రాహ్మణులు విశ్వకర్మలు నిర్మించినటువంటివే. ఈ యొక్క కలశంలో నీళ్లు ఉండవు, కానీ కలశంలాగా తయారు చేస్తాం. లేదా కొంతమంది వారి వారి యొక్క త్రిశూలాలు, ఈ యొక్క చక్రాల గుర్తులు అనేవి ఏర్పాటు చేస్తారు. ఏదన్నా కానీ అక్కడ కలశం అనేది స్థాపితం చేయటం అనేది జరుగుద్ది. ఇప్పుడు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో విశ్వశక్తి భూమి మీదకి దిగుతుంది. అంతటా తిరుగుతూ ప్రతి ఒక్క చోట్ల విశ్వశక్తి ప్రతి ఒక్క ఈ యొక్క మన బ్రహ్మరంధ్రాన్ని తాకుద్ది. అన్ని చోట్ల విశ్వశక్తి అనేది భూమి మీదకి వస్తుంది. అయితే ప్రత్యేకించి దేవాలయాలపై ఉండేటువంటి శిఖర కలశాన్ని తాకటంతో అంతకు ముందున్నటువంటి యంత్రశక్తి, మంత్రశక్తి, విగ్రహంలోని ఆత్మశక్తి ఈ యొక్క విశ్వశక్తితో కలిసి ఈ యొక్క అణుశక్తిగా అంటే మా విస్ఫోటనం చెంది ఆ దృశ్య అదృశ్య రూపంగా చెంది ఆ మంత్రశక్తి, విగ్రహంలోని ఆత్మశక్తి, యంత్రశక్తి, మంత్రశక్తి, విశ్వశక్తి ఇవి నాలుగు ఎదురుగా ఉండేటటువంటి ధ్వజస్తంభం పైన ఉండేటువంటివి గంటలు కట్టిన మేఖలాలు అంటారు. ఆ మేఖలాల దగ్గర నుండి కింద ఈ యొక్క కూర్మ కురకర దేవదత్త ధనంజయవాది యంత్రాలను మేము నిక్షిప్తం చేస్తాం. ఆకర్షణ యంత్రాలు అంటాం. ఏం ఆకర్షణ శక్తి? ఆ యొక్క మంత్రశక్తిని లాక్కునేటటువంటి ఆకర్షణ శక్తి యంత్రం ధ్వజం కింద ఉంటుంది. అప్పుడు ఆ యొక్క ఆకర్షణ శక్తి క్రూర్మ కృకర దేవదత్త ధనంజయ వాయువులతో కూడుకున్నటువంటిది రెండు కలిసి ఈ ఐదు శక్తులు కలిసి పైన విగ్రహ పైన ఉండేటువంటి ఆ ధ్వజస్తంభం పైన ఉండేటటువంటి మేఖలాల ద్వారా సకల వృక్షజాతులకు ఈ మంత్రశక్తి వెదజిల్లబడటం జరుగుద్ది. ఈ వెదజిల్లబడినటువంటి మంత్రశక్తి బీజాక్షరాలే ఇప్పుడు మా ఉద్దేశం ప్రకారంగా మనం ఏ పండులోనైనా E vitamin, C vitamin, B vitamin, A vitamin అని విటమిన్లు చెప్పుకొస్తున్నాం. ఆ ఆ పండుల్లో ఉండేటటువంటి ఆ బీజాక్షర శక్తినే విటమిన్లు అని వారు చెప్పుకోవటం జరుగుతుంది. ఈ పద్ధతి ప్రకారం మనం తినేటువంటి ప్రతి ఒక్క ప్రసాద ప్రతి ఒక్క పండు ప్రసాదమే. ఈ యొక్క నవధాన్యాలు అన్నిటిలో ప్రవేశిస్తాయి. ఉదాహరణకి మనం పూజల్లో ఉపయోగించేటటువంటి మంచి గుమ్మడి, బూడిద గుమ్మడి, కొబ్బరికాయలు, తమలపాకులు, తర్వాత పసుపు కొమ్ములు, ఒక్కలు, ఖర్జూర పళ్ళు వీటిలో ఇంకొంచెం అధిక మొత్తంలో ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఎంతవరకు ఇప్పుడు తీసుకోవాలో అంతవరకు తీసుకుంటాయి. ఇప్పుడు ఈ ఈ ఈ వృక్షజాతుల్లో ఉండేటటువంటి ఆ బీజాక్షర శక్తే ఈ జీవుడి మీద ఈ యొక్క ఏదైనా రోగం వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా బ్రహ్మ విద్యకు కేవలం జ్ఞానాన్ని ప్రసాదించేదే ఉంది కానీ ఈ యొక్క వైద్యో నారాయణి అన్నట్లుగా ఈ యొక్క వృక్షజాతుల్లో ఉన్నటువంటి ఆ మంత్ర బీజాక్షర శక్తి విశ్వకర్మలు ధారపోసినటువంటి ఈ అన్న ఈ యొక్క మంత్ర బీజాక్షర శక్తులే ఈ యొక్క వృక్ష వృక్షాల్లో ఉన్నటువంటి ఆయుర్వేద రూపంగా ఈ జీవుడికి రోగాన్ని తగ్గించడానికి, ఈ ధమనులను శుద్ధి చేయటానికి ఉపయోగపడుతూ ఉంది. ఆ తర్వాత అన్ని వృక్షజాతులు ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు మాత్రమే తీసుకొని ఈ యొక్క మంత్రశక్తిని ఇక తీసుకోలేవు. ఆ తీసుకోకుండా మిగిలిపోయినటువంటి మంత్రశక్తి అంతా ఎక్కడికి వెళ్ళాలి? అపరిమితమైనటువంటి మంత్రశక్తి పులుపు దశలో ఉన్నటువంటి ఏ పండైనా, శాశ్వతంగా పులుపు కలిగినటువంటి ఏ పండైనా, కొంత కొంత టైం వరకు మామిడికాయల్లో, తర్వాత నిమ్మ దానిమ్మ పండ్లలో అట్లా కొంత టైం వరకు పులుపును కలిగించేటువంటి పండ్లు అయితే ఏమి, శాశ్వతంగా ఆ పండు పుట్టిన దగ్గర నుండి చెట్టు నుంచి రాలేంత వరకు ఏ పులుపు ఉండేటటువంటి ఏ వృక్షమైనా కూడా ఎంత మంత్రశక్తినైనా, పులుపు దశలో ఉన్నటువంటి ఏ పండైనా ఎంత మంత్రశక్తినైనా తనలో కలుపుకొని ఐక్యం చేసుకునేటటువంటి శక్తి ఉంటుంది. ఈ అపరిమితమైనటువంటి శక్తి పులుపు మంత్రశక్తిని లాక్కోవడం వలన మా వంశ ఋషులైనటువంటి విశ్వబ్రాహ్మణ వంశ ఋషులైనటువంటి ఆ వంశ ఋషి కుమారులైనటువంటి వారు చింత చెట్టు కింద కూర్చొని మంత్రప్రయోగం చేసిన ఆ మంత్రాన్ని ఆ చింతకాయలు లాక్కోవడం వలన అవి రాలలేదు, అయిపోలేదు, ఇంకా ఉంది. ఇప్పుడు నేను చెప్పాను మీకు ఇంతకుముందు, మాంసపిండము, మంత్రపిండము, మహత్పిండము, బ్రహ్మాండ పిండ దశలనేవి నాలుగని చెప్పి చెప్పాను. ఈ మాంసపిండంగా ఉన్న మనం మంత్రపిండం అవ్వాలి అంటే మంత్రపిండం అయిన తర్వాతనే మనకి కదలిక అనేది ఏర్పడతాం. ఈ మంత్రపిండం అవ్వాలి అంటే ఈ మంత్రం ఎక్కడి నుంచి రావాలి? ఈ అపరిమితమైనటువంటి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన సప్రాణ నాగకూర్మ కృకర దేవదత్త ధనంజయ వాయువులు దేవాలయం నుండి వెలువడినటువంటి ఈ మంత్రశక్తి పులుపులో ఉంది కాబట్టి ఆ యొక్క మూడో నెలలో నాలుగో నెలలో తల్లులకు పున పులుపు తినాలనిపిస్తుంది. ఆ పులుపు తినాలనిపించిన వెంటనే ఆ చింతకాయల్లో లేదా పులుపు దశలో ఉన్నటువంటి పండ్ల మన్ నుండి మంత్రశక్తి విడుదలై ఈ తల్లి యొక్క గర్భంలోకి తిన్నా లేదా అనిపించిన ఆ మంత్రశక్తి అనేది తనలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఈ పద్ధతి ప్రకారంగా విశ్వకర్మ నిర్మితం అయినటువంటి ఈ సమస్తములో ఈ యొక్క ఈ మంత్రశక్తిని సృష్టించి మంత్రధారణా శక్తిని మళ్ళీ పునః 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 పునరుద్ధరించడానికి ఈ యొక్క అంటే ఉదాహరణకి ఈ జీవుడు ఉంటే మంత్రం చెప్తాడు. ఈ మంత్రం చెప్పిన దాన్ని మళ్ళీ పునః పునః న్యూట్రాన్ ఎలక్ట్రాన్ ప్రోటాన్ అంటే సృష్టి స్థితి లయ తిరోధానుగ్రహాలకు కారణమైనటువంటి దేవాలయ వ్యవస్థను సృష్టించినటువంటిది విశ్వకర్మ విశ్వబ్రాహ్మణులే. ఈ విషయము ఎటువంటి మనం ఆ సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, సర్వజనులకు చెప్పడం అయింది. ఈ పద్ధతి ప్రకారంగా విడుదలైనటువంటి ఈ మంత్రశక్తి ధారణాశక్తి ప్రభావం చేతనే ఈ జీవుడు దేవాలయానికి వెళ్ళి గోత్రనామాలంటే నా జన్మకు కారణమైనటువంటి స్థానానికి వెళ్ళి ఆ గోత్రాలు నామాలు ఉచ్చరించినప్పుడు ఈ జీవుడు మళ్ళీ మళ్ళీ మంత్రశక్తి ధారపోయటం జరుగుతుంది. ఈ విధంగా ఈ సృష్టి ప్రారబ్ధ దశ నుండి ఈ జీవుడు ఉంటేనే కదా ఈ జీవుణ్ణి సృష్టించి విశ్వకర్మ మళ్ళీ పునః పునః సృష్టి జరగటానికి వారి వంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణుల చేత దేవాలయ వ్యవస్థను నిర్మితం చేసి ఈ జీవుడికి అనుసంధానం చేయటం జరిగింది. ఈ జీవుడికి అనుసంధానం చేసిన తర్వాత ఈ జీవుడిలో ఉండేటటువంటి ఈ యొక్క ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ జీవుడు పొందటం జరుగుతూ ఉంది. ఈ పద్ధతి ప్రకారంగా మనలో ఉండేటటువంటి మహోన్నతమైనటువంటి ఆ దైవశక్తి పరాయణం, ఆ దైవశక్తి పరమైనటువంటి అంశం ఏదైతే ఉన్నదో ఈ ఈ జీవుడు అనేటువంటి వాడు ఉండబట్టి మంత్రం చెప్పబట్టి అది దేవాలయం నుండి వెలువడుతుంది. ఈ జీవుణ్ణి మొట్టమొదట్లో సృష్టించిన తర్వాత ఈ యొక్క మన డెబ్బై రెండు వేల కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి మనకి. ఈ డెబ్బై రెండు వేల కోట్ల బ్రహ్మాండాల్లో ఈ బ్రహ్మాండం అయిన తర్వాత ఆ బ్రహ్మాండం, ఆ బ్రహ్మాండం అయిన తర్వాత ఈ బ్రహ్మాండం, ఈ బ్రహ్మాండం అయిన తర్వాత ఈ బ్రహ్మాండం మీద ఈ యొక్క అనాదచల పరిపూర్ణులైనటువంటి పంచాత్మల్లో ఉన్నటువంటి ప్రథమ విరాట్ వీరప్పయ్య మహాదేవులు అంటే వీరబ్రహ్మేంద్ర మహాదేవులు ఈ యొక్క ప్రతి బ్రహ్మాండం పైన మంత్రశక్తిని ఏ ఆధారం లేకుండా ఈ శూన్యంలో నిలబడింది మంత్రశక్తి వల్లనే. ఈ మంత్రశక్తిని పునరుద్ధరించడానికి ఆ బ్రహ్మాండంలో భూమండలం మీద అవతారం పూర్తయిన తర్వాత ఈ బ్రహ్మాండంలో, ఈ బ్రహ్మాండంలో అవతారం పూర్తయిన తర్వాత ఆ బ్రహ్మాండంలో, ఆ బ్రహ్మాండంలో అవతారం పూర్తయిన తర్వాత మరో ఒక బ్రహ్మాండంలో వీరబ్రహ్మేంద్ర స్వాములు అవతరించి కాలజ్ఞాన రూపంగా మంత్రధారణ, సృష్టిలోని మంత్రధారణ శక్తి అంతా ఒక చోటకి చేర్చి కాలజ్ఞాన రూపంలో నాలుగు రాసి, నాలుగు భాగాలు రాసి వాటిలో మూడు భాగాలు ఈ యొక్క ప్రతి ఒక్క పృథివీ అంటే డెబ్బై రెండు వేల కోట్ల ఉన్నటువంటి భూమండలాలన్నిటి మీద ఆయన స్థాపన చేసి దాని మీద చింత చెట్టు నాటుతారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆ యొక్క విధానం ప్రకారమే ఈ డెబ్బై రెండు వేల కోట్ల బ్రహ్మాండాల్లో సృష్టిని నడిపి సృష్టిని నడిపించి అన్ని చోట్ల ఈ యొక్క మంత్రధారణ శక్తిని ధారపోసి ఈ భూమి మీదకి వచ్చేవాడికి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ సమయం అయింది. ఆ విధంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానాన్ని రాసి మూడు భాగాలు గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇంటి పెరట్లో పెట్టి దాని మీద పాతి పెట్టి పాతరేసి చింత చెట్టు నాటారు. ఆ కాలజ్ఞానంలో ఉన్నటువంటి మంత్రశక్తి ద్వారా ఆ చింత చెట్టు మరో చింత చెట్టుకి, ఆ చింత చెట్టు మరో చింత చెట్టుకి, ఆ చింత చెట్టు మరో చింత చెట్టుకి ఆ మంత్రధారణా శక్తిని ధారపోసి ఆ సర్వజనులను మంత్రపిండాలుగా తీర్చిదిద్దటం జరుగుతుంది. ఈ పద్ధతి ప్రకారంగా ఈ మంత్రపిండాలుగా తయారైనటువంటి ఈ జీవుడికి ఆ యొక్క కేంద్ర స్థానం అయినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞాన రూపంలో ఈ జీవుణ్ణి తల్లి గర్భంలో ఉండంగా మాంసపిండం నుండి మంత్రపిండం చేయటానికి చేసేటువంటి మహా యొక్క మంత్రధారణా శక్తి అంతే తప్పితే వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు అనాది పురుషుడు. ఈ జీవుడికి మంత్రశక్తిని ధారపోసింది వీరబ్రహ్మేంద్ర మహాదేవులే. అందుకే వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఆ యొక్క కాలజ్ఞానం మీద చింత చెట్టు నాటడానికి ప్రధాన కారణము. ఆ చింత చెట్టు ద్వారా ఈ జీవుడు ఆవిర్భావం జరిగి ఈ జీవుడు మంత్రం చెప్తే దేవాలయం నుండి వెలువడించి అక్కడి నుంచి మళ్ళీ పునః పునః ఈ యొక్క సృష్టి ప్రారబ్ధ దశ నుండి నడుస్తూ ఉంటుంది. కాబట్టి మనం తినేటువంటి ప్రతి ఒక్క ఆహారం ప్రసాదమే. ప్రతి ఒక్క విధానం అంటే ఉదాహరణకి అమ్మా మీకు ఏదన్నా మీరు పూర్వజన్మ సుకృత అనుసారాన్ని బట్టి పురాకృతి జన్మ ప్రారబ్ధ కర్మ రూపేణ ఇహ జన్మ గ్రహ రూపేణ పీడిత అన్నారు. పూర్వజన్మ విధానాన్ని బట్టి గ్రహాలను పెట్టి వీరబ్రహ్మేంద్ర మహాదేవులు అంటే విశ్వకర్మ వీరబ్రహ్మేంద్ర మహాదేవులు వారి యొక్క అవతార సారూప్యాలు అంతే. ఈ విధంగా ఈ యొక్క కర్మను పెట్టి ఒకదాని మీద ఒకటి ఆధారపడేటువంటి కర్మను పెట్టి ఆ కర్మతో అనుసంధానమైనటువంటి దైవపరాయణంతో ఈ జీవుణ్ణి ఒక గొప్ప అంటే ఉదాహరణకి మనం తల్లి గర్భంలో ఉండంగా మనం ఈ కథ ఈ జీవుడు కదలికి వచ్చిన తర్వాత ఎనిమిదో నెలలో తొమ్మిదో నెలలో పరబ్రహ్మ విశ్వకర్మ పరబ్రహ్మ మనం ఎన్నెన్ని జన్మల్లో ఎన్నెన్ని పుణ్యాలు చేసాం ఎన్నెన్ని పాపాలు చేసాం అనేటువంటిది ఉపదేశం చేస్తాడు. ఉపదేశం చేసిన తర్వాత ఈ జీవుడు విఘ్నతతోటి విశ్వకర్మకు ప్రమాణం చేస్తాడు. ఓ నిరంజన నిర్వికార నిరుపద్రవ పరమాత్మ పరంధామ విశ్వకర్త విశ్వకర్మ నమోస్తుతే. నేను ఈ క్షణం నేను నీకు ప్రమాణం చేస్తున్న తల్లి గర్భం నుండి బయటపడ్డ మరుక్షణం నేను నీ ధ్యాస నీ ధ్యానం నిన్ను పొందుతానని ప్రమాణం చేసి అపానవాయు ప్రసారం ఆ ప్ర ఆ ప్రమాణాన్ని నమ్మినటువంటి విశ్వకర్మ పరబ్రహ్మ ఆ యొక్క ప్రమాణాన్ని నమ్మి అపానవాయు ప్రసారం వల్ల తల్లి గర్భం నుండి బయటపడతాం. ఆ యొక్క భూస్పర్శ వలన ఈ యొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు మన పూర్వజన్మ జ్ఞానాన్ని మర్చిపోయే క్రమంలో మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపానికి ఏమో ఏడుస్తాము, సంతోషకరమైన సంఘటనలకే నవ్వుతాం. అప్పుడే పుట్టిన పిల్లలు నిద్రలోనే నవ్వటం నిద్రలోనే ఏడవటానికి కారణం అది. పెరిగి పెద్ద అయ్యే కొద్దీ ఈ జీవుడికి స్వార్థం ఆవరించుద్ది, విశ్వకర్మను మర్చిపోవడం జరుగుద్ది. ఏది ఎవరు ఏది చెప్తే అది నమ్మేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోవటం, నమ్మకాన్ని సృష్టించిన విశ్వకర్మనే నమ్మకంలో పెట్టుకోకుండా ఏది పడితే అది నమ్మి జీవుడు ప్రశాంతతను కోల్పోయి అనేక కర్మల్ని మూటగట్టుకోవటం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క పురాకృత జన్మ ప్రారబ్ధ కర్మ రూపేణ ఇహ జన్మ గ్రహ రూపేణ పీడిత అన్నట్లుగా ఈ యొక్క గ్రహస్థానాల వలన ఈ జీవుడు ఈ యొక్క జ్యోతిష్య ప్రభావాన్నో మంత్ర విధానాన్ని ఆశ్రయించి ఏ యజ్ఞమో యాగమో ఓ చేయటం అనేది ఏర్పడుతుంది. ఆ యజ్ఞము యాగము మంత్రధారణా శక్తి విశ్వబ్రాహ్మణులు ఈ జగత్తు అంటే విశ్వ మా వంశ ఋషులైనటువంటి వారు హిమాలయ పర్వతాల్లో ఉండి ఎవరు ఏ మంత్రం చెప్పినా ఆ మంత్రాన్ని వారు తీసుకొని ఈ సృష్టికి ఉపయోగపడేటటువంటి మంత్రధారని వాళ్ళు విడుదల చేస్తారు, ఎక్కడ ఎవరు హోమం చేసుకున్నా. అదొక్కటి మనం గమనించాల్సినటువంటి విధానం ఉంది. ఈ యొక్క విశ్వబ్రాహ్మణ ఋషులైనటువంటి వారు హిమాలయ పర్వతాల్లో తపశ్శక్తిలో ఉండి ఈ జగత్తులో ఉన్నటువంటి యాగశక్తినంతా వారు తీసుకొని సృష్టికి ఈ యొక్క పరి ప్రతి సృష్టి చేస్తూ ఈ యొక్క తేజస్సు వారి యొక్క మంత్ర తేజస్సుతో ఈ బ్రహ్మాండాన్ని నడిపించడం జరుగుతూ ఉంది. ఈ పద్ధతి ప్రకారంగా ఈ యొక్క మనం యజ్ఞమో యాగమో ఏదో ఒకటి చేస్తాం. ఆ యజ్ఞమో యాగమో చేసినప్పుడు మంత్రం చెప్పాల్సి వచ్చింది. ఆ మంత్రం దేవాలయాల్లోకి వెళ్తుంది. ఆ దేవాలయాలు మళ్ళీ మాంసపిండంగా ఉన్నటువంటి జీవుణ్ణి మంత్రపిండం చేసి ప్రతి అనేక మంది గర్భిణి ఈ యొక్క స్త్రీల యొక్క గర్భంలో ఉన్నటువంటి శిశువుని ఈ యొక్క మంత్రపిండంగా చేయటానికి ఆధారమవుతుంది. అంటే దేవాలయం ఈ యొక్క మంత్ర వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు విశ్వకర్మచే నిర్మించబడినటువంటి ఈ యొక్క మంత్రం శూన్యంలో గ్రహాలు, ఆ గ్రహాల ద్వారా ఈ బ్రహ్మాండాలు, ఈ బ్రహ్మాండాల ద్వారా ఈ జీవుడు పరమందు శివము, శివమందు శక్తి, శక్తి ఎందు నాదము, నాదం ఎందు బిందువు, బిందువు ఎందు సదాశివుడు, సదాశివందు రుద్రుడు, రుద్రుడు ఎందు విష్ణు, విష్ణు ఎందు బ్రహ్మ, బ్రహ్మ ఎందు ఆత్మ, ఆత్మ ఎందు ఆకాశం, ఆకాశం ఎందు పృథివీ, ఆకాశమందు వాయువు, వాయువు ఎందు అగ్ని, అగ్ని ఎందు పృథివీ, అగ్ని ఎందు జలము, జలమందు పృథివీ, పృథివీ ఎందు ఓషధులు, ఓషధుల నుండి స్థావర జంగమాదులు అనేకం ఉద్భవించిన తరువాత ఈ దేవా ఈ యొక్క ఉద్భవించినటువంటి శుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపులైనటువంటి విశ్వబ్రాహ్మణ వంశీయులు ఈ జగత్తును పరిపాలించడానికి కావలసినటువంటి దేవీ దేవతలు సృష్టించడం, వారి ద్వారా జగత్తును నడిపించడానికి దేవీ దేవతల ఆరాధనా వ్యవస్థను పెట్టడం. ఆ విధంగా ఆరాధన వ్యవస్థను పెట్టిన తర్వాత భగవంతుల్లో ఉండేటటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక భౌతిక దుఃఖ అశేష పాప నివృత్త్యర్థం దేవాలయానికి వెళ్ళటం, దేవాలయానికి వెళ్ళి మనం పూర్వజన్మ కర్మ విశేషాన్ని నివృత్తి చేసుకోవడానికి ఏ నవగ్రహ హోమాలో శాంతులో విశ్వకర్మల చేత చేయించుకోవటం, విశ్వకర్మ వంశీయులైనటువంటి విశ్వ బ్రాహ్మణుల చేత చేయించుకోవటం, వాళ్ళు యజ్ఞశక్తిని దారిపోయటం, ఆ యజ్ఞం ఆ యజ్ఞం మంత్రంతో సాధ్యమవుతుంది కాబట్టి ఆ మంత్రధారణా శక్తి ఈ సృష్టిలోకి వెళ్ళడం, మాంసపిండం నుంచి మంత్రపిండం అవటం, ఇదంతా కూడా ఇక్కడ ఇక్కడ ఇక్కడే నడిచే విధంగా చేసినటువంటి విశ్వకర్మ మహాదేవులు మనకి ప్రత్యక్ష ఫలప్రదమైనటువంటి పరబ్రహ్మతత్వంతో జగద్గురు తత్వంతో జగద్గురు స్థానానికి అర్హులైనటువంటి ఈ యొక్క ఈ యొక్క విశ్వకర్మ పరబ్రహ్మ ఉపదేశించినటువంటి విశ్వంతో ఉండి విశ్వావిర్భావ కారణ విశ్వజ్ఞాన విశ్వ చైతన్య జ్ఞానం పొందినటువంటి బ్రహ్మ, అట్టి బ్రహ్మ యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి చైతన్య జ్ఞానాన్ని పొందినటువంటి ఈ జీవుడు ఆత్మజ్ఞాన తత్వపూర్వపు కర్మానుష్ఠానము బ్రహ్మ ప్రాప్తి సాధనము ఎలా పొందాలా అనేటువంటి అంశాన్ని తెలియజేసినటువంటి మహోన్నతమైనటువంటి ఏదైతే విద్యా విధానం ఉందో అదే వీరబ్రహ్మేంద్ర మహాదేవుల వారి యొక్క తత్వం. కాబట్టి ఇంకా దీంట్లో అనేక విషయం ఉంది, అనేక ప్రతి ఒక్కటి విశదీకృతంగా ఉంది. ఈ విధంగా ఈ విధంగా ఈ జీవుణ్ణి మంత్రపిండంగా చేసినటువంటి వీరబ్రహ్మేంద్ర మహాదేవులు ఈ జగత్తును శూన్యంలో మంత్రశక్తిని సృష్టించి మంత్రశక్తి ద్వారా ఈ శూన్యంలో అనేక బ్రహ్మాండాలు నిలబెట్టినటువంటి సృష్టికర్త విశ్వకర్మ పరబ్రహ్మ మహాదేవులు ఈ యొక్క ఈ సృష్టిని నడిపించేటువంటి క్రమం ఉన్నందున ప్రతి ఒక్కళ్ళు వీరబ్రహ్మేంద్ర మహాదేవులు వారి యొక్క ఆలయ విశేషాన్ని, ఆయన యొక్క తిరోధ అనుగ్రహ కారణ స్థితిని అర్థం చేసుకొని విశ్వకర్మ వంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణులు నిర్దేశించినటువంటి ఈ సకల సృష్టికి ఆధారభూతమైనటువంటి దేవీ దేవతల యొక్క అంశాన్ని విశ్వసిస్తూ ఈ యొక్క సనాధికం ఈ యొక్క సనాధికమైనటువంటి సనాతన వైదిక ధర్మంలో ఉన్నటువంటి ఈ యొక్క సనాతన ధర్మం అంటే సానగా, సనాతన, అహబోన, ప్రత్న, సుపర్ణ పంచపరబ్రహ్మ ఋషుల్లో విశ్వబ్రాహ్మణ వంశ పర పంచపరబ్రహ్మ ఋషుల్లో రెండవ ఋషే సనాతన ఋషి అని మేము భావించినటువంటి విధానం ప్రకారంగా.
ప్రతి ఒక్క విధానం దేవాలయ వ్యవస్థలో ఉండేటటువంటి అంశాన్ని స్పష్టంగా తెలియజేయటం జరిగింది. ఈ పద్ధతి ప్రకారంగా ఒక కోణంలో మనం చూసామని కాదు, దేవాలయం యొక్క వ్యవస్థ విశ్వకర్మచే నిర్మించబడినటువంటి దీంట్లో అనేక విధానాలు ఉన్నాయి. వీటిలో అనేక విధానాలు అనేక విధానాలు ప్రతి ఒక్క దానికి ఎందుకు దేవాలయానికి బ్రహ్మపీఠం కడతాం, ఎందుకు దేవాలయాన్ని పదహారు భాగాలు చేస్తాం, ఎందుకు దేవాలయ వ్యవస్థలో విగ్రహాన్ని ఎన్నెన్ని భాగాలుగా అనేటువంటి ఏదైతే స్థాపత్య విద్యా విధానాలు ఉన్నాయో, మంత్రధారణ మంత్రాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ వంశీయులు ఉన్నారో వారికి సముచితమైనటువంటి స్థానాన్ని ఈ సమాజం తప్పనిసరిగా గుర్తించవలసిందే. ఈ విధంగా ఈ జీవుడు గొప్ప స్థాయిని పొందాలన్నా, గొప్ప ఉన్నతమైనటువంటి జన్మను పొందాలన్నా విశ్వకర్మాచ వశోవా విశ్వకర్మ మనుశివం, విశ్వకర్మను ఆరాధించై ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినటువంటి తత్వజ్ఞానాన్ని మనం ఏదైతే ఉందో దాన్ని మనం పొందాలని కోరుకుంటూ కోరుకుంటూ ఈ యొక్క సమస్త వేదాది సమస్త యొక్క దేవాలయ వ్యవస్థలో ఉన్నటువంటి మూలాంతర రహస్యాన్ని మీకు నేను తెలియజేయటం జరిగింది. ఈ పద్ధతి ప్రకారంగా ఉన్నటువంటి సమస్తము వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి యొక్క దేవాలయాలు, వారి యొక్క స్థానాలు, వారికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి ఈ జీవుణ్ణి మంత్రపిండం చేసినటువంటిదే. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు కాలజ్ఞాన రూపంలో రచించినటువంటిది మంత్ర యొక్క శక్తి. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు అనేక తీర్థయాత్రలు చేసినటువంటి విధానం ఏందయ్యా అంటే ప్రతి ఒక్క దేవాలయంలో ఉండేటువంటి మంత్రధారణ శక్తిని మళ్ళీ పునరుద్ధరించడానికి, ఈ పద్ధతి ప్రకారంగా పునరుద్ధరించడానికి వీరబ్రహ్మేంద్ర మహాదేవులు దేవాలయాలకు వెళ్ళి ఆ యొక్క మంత్రశక్తిని ధారపోసినటువంటి విధానమే. కాబట్టి విరాట్ అనాదచల పరిపూర్ణాతీత అఖండ ద్వితీయ అనాది విరాట్ విశ్వబ్రహ్మ మహాదేవులు వారి యొక్క ఆత్మలింగానికి వీరబ్రహ్మేంద్ర మహాదేవులు ఆరాధించారు. వారి యొక్క ఆత్మలింగం విశ్వబ్రహ్మ మహాదేవులకే ఈ సమస్తమైనటువంటి ఈ యొక్క పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి సమస్తం ఉన్నటువంటి పేర్లు సర్వం సర్వం సహా విశ్వబ్రహ్మ మహాదేవులు వారియే. కాబట్టి ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో బ్రహ్మణే నమః, ఓం ఇటువంటి అన్నీ కూడా విశ్వబ్రహ్మ మహాదేవులే. ఆయనే ఈ జగత్తుకి విశ్వబ్రహ్మ మహాదేవులే ఈ జగత్తుకి సృష్టికర్తనే సృష్టించినటువంటి వీరబ్రహ్మేంద్ర వే వీరబ్రహ్మే విశ్వకర్మ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క అంశాన్ని సృష్టించినటువంటి విశ్వబ్రహ్మ మహాదేవులు. ఈ యొక్క ఈ విశ్వబ్రహ్మ మహాదేవులు వారి యొక్క బ్రహ్మతత్వంతో ఉద్భవించినటువంటి పంచపరబ్రహ్మ ఋషులు. అంటే తాత ఈ యొక్క విశ్వకర్మ కుమారులు పంచపరబ్రహ్మ ఋషులు, సానక సనాతన హబున ప్రత్న సుపర్ణ పంచపరబ్రహ్మ ఋషులు. ఈ యొక్క తాత అయినటువంటి విశ్వబ్రహ్మ మహాదేవులు వారి యొక్క అంశస్వరూపం అయినందువలన ఈ జగత్తులో ప్రతి ఒక్క జీవికి సమాన ప్రతిపత్తి మా పూర్వీకులు ఇవ్వటం జరిగింది. దాన్ని అర్థం చేసుకున్నటువంటి వారై ఈ జగత్తులో ఉన్నటువంటి సకల జనులు వీరబ్రహ్మేంద్ర స్వాములు వారిని విశ్వకర్మ వైశ్వకర్మణి ఈ యొక్క ఈ మనం పూజించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కాబట్టి ఈ యొక్క ప్రతి ఒక్క మంత్రధారణ శక్తికి పూర్తి ఆ మంత్రశక్తిని ధారపో ఆ మంత్రశక్తిని సృష్టించి ఆ మంత్రశక్తిని ధా సర్వులకు అందరికీ ధారపోసినటువంటి ఈ యొక్క విశ్వకర్మ వంశీయులు సర్వం సర్వం సహా దేవాలయ నిర్మాణం, దేవాలయ వ్యవస్థ, దేవాలయంలో ఉండేటటువంటి ప్రతిష్టా విధానం, దేవాలయం యొక్క మంత్రధారణా శక్తి, ఏది ఏ దేవీ దేవతకైనా రూపాన్ని నిర్మించినటువంటి ఈ యొక్క విశ్వకర్మ శిల్పులు, మంత్రధారణ చేసినటువంటి విశ్వబ్రా విశ్వకర్మ బ్రాహ్మణులు, ఈ యొక్క మంత్రధారణా శక్తిని సృష్టిలో నుంచి ప్రకృతిలోకి మార్చినటువంటి దేవబ్రాహ్మణులైనటువంటి విశ్వబ్రాహ్మణులు, వీటిలో ఉండేటటువంటి ప్రతి ఒక్క అంశము ప్రతి ఒక్క దేవీ దేవత యొక్క తత్వాన్ని నిలబెట్టినటువంటి వీ యొక్క విశ్వ కర్మ వంశీయులైనటువంటి పంచపరబ్రహ్మరుషుల వంశీయులైనటువంటి విశ్వవంశోత్పన్న విశ్వబ్రాహ్మణ వంశీయులు. ఈ యొక్క విశ్వ అనేటువంటి శబ్దము మాకు ఎందులకు ఉన్నదో సర్వులు అర్థం చేసుకోగలరని కోరుకుంటూ దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు.